నమస్కారం, అద్దంకి న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. అద్దంకి పోలీస్ స్టేషన్ ముందు అడ్వకేట్ రజని ఆందోళన, పలు అంశాల వెల్లడి. సంతమాగులూరు పోస్టాఫీసులో దుండగులు చోరీకి విఫలయత్నం. పీజీఆర్ఎస్ లో వచ్చిన ఫిర్యాదుల మేరకు ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న అద్దంకిలో క్షేత్రస్థాయి పరిశీలన. అద్దంకి పోలీస్ స్టేషన్ ముందు అడ్వకేట్ రజని ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కొందరు వ్యక్తులు కోర్టులో ఉన్న భార్యాభర్తల గొడవలలో తలదూర్చి ప్రైవేట్ పంచాయతీకి ఒత్తిడి చేస్తున్నారని ఆరోపించారు. అంతేకాకుండా మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ నుంచి వచ్చానని అబద్ధాలు చెప్తున్నారంటూ ఆమె తెలిపారు. వరికోతల నిమిత్తం జమ్ములపాలెం వెళ్తున్న కారంచెడుకు చెందిన రైతు కూలీల ఆటో బుధవారం ఉదయం రోడ్డు ప్రమాదానికి గురైంది. స్థానికుల వివరాల మేరకు ఆటో కారంచెడు నుంచి ఈపూరిపాలెం వద్దకు చేరుకోగానే ఎదురుగా వస్తున్న వ్యక్తిని తప్పించబోయి బోల్తా కొట్టింది. ఈ ఘటనలో కారంచెడుకు చెందిన నక్కల వెంకాయమ్మ మృతి చెందగా మరో ముగ్గురికి గాయాలయ్యాయి. ఈ ఘటనపై మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. అద్దంకి వెలుగు కార్యాలయం వద్ద ఈ నారి సిఆర్పీలకు బుధవారం శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏపీఎం ప్రసాద్ మాట్లాడారు. స్వయం సహాయక సంఘాల్లోని మహిళలకు ఆధునిక సాంకేతికతలను దగ్గర చేసేందుకు ఈ నారి నియామకం జరిగిందన్నారు. బ్యాంకు రుణాలు, వాయిదాల చెల్లింపులు, మహిళల జీవనోపాధులు, ఆర్థిక అక్షరాస్యతపై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో సీసీలు ఉన్నారు.
మేడం మేడం గారు మన మేడం గారు మన ప్రాజెక్ట్ లో అందరు మీరు అందరూ గ్రూపులో ఉన్న వాళ్ళే కదా, గ్రూపులో లేని వాళ్ళు ఎవరు చేయొద్దండి, ఉన్నారు కదా. ఆ కొత్తగా పని భారం పెరుగుతుంది విఓఎస్ అనే ఒక దృక్పథంతో, మంచి సంకల్పంతో వారికి చేదోడుగా వారికి ప్రాజెక్ట్ కి సహాయక సహాయకులుగా ఈనారి వ్యవస్థను తీసుకురావడం జరిగింది. ఈ ఈనారి వ్యవస్థలో సిఆర్పిస్ వేరు, ఈనారీస్ వేరు, రెండు క్యాడర్స్ ఉన్నారు దీంట్లో. ఈ రెండు క్యాడర్స్ సంబంధించి నెలలో ఎనిమిది రోజులు మాత్రమే మీకు పని ఉంటుంది. నెలలో ఎనిమిది రోజులు మాత్రమే పని ఉంటుంది. ఎప్పుడన్నా కావచ్చు ఆ ఎనిమిది రోజులు ఒకటి నుంచి ముప్పైవ తేదీలోపు ఆ గ్రామ సంఘంలో ఏమైనా వర్క్స్ ఉంటే మీకు మనకి అనెక్సర్ టూ అని ఒక ఫార్మేట్ ఉంది, ఒక ఆరు పేజీల ఫార్మేట్ ఉంటుంది. ఆ ఫార్మేట్ కి సంబంధించి మీకు ఒక యాప్ ఇప్పుడు ఇస్తారు. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకొని దాంట్లో మీరు వర్క్ చేసి ఆ పేపర్ ని మీ డిఓఎస్ కి ఇవ్వాలి. మీరు మిమ్మల్ని ఆ ఎయిట్ డేస్ మాత్రమే ఆ వర్క్ కి వినియోగించుకోవాలి. దానికి క్రైటీరియా కూడా ఏంటంటే వర్క్ స్టార్ట్ అయిన తర్వాత మీకు మొబైల్ యాప్ ఇస్తారు. ఆ యాప్ లో మీకు కేటా ఏం పని చేయాలో కూడా యాప్ లోనే వస్తుంది. అది అది పూర్తి స్థాయిలో ఫుల్ఫిల్ చేస్తేనే మీకు ఒక రోజు కౌంట్ వస్తుంది. నేను వెళ్ళాను సార్, అక్కడ సంబంధించిన ఎనిమిది రోజులు ముప్పై రోజుల్లో వివోఏ మరియు సీసీలతో కలిసి ఆ గ్రామంలో పనిచేయాలి. మనకి ఆల్రెడీ మీకు తెలుసు ఒక
అద్దంకి నర్రావారి ఇలవేల్పు జంట నాగుల నాగేంద్ర స్వామి విగ్రహాల గ్రామోత్సవాన్ని బుధవారం వైభవంగా నిర్వహించారు. జంట నాగుల నాగేంద్ర స్వామి, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, రాఘవేంద్ర స్వామి విగ్రహాలను ప్రత్యేక వాహనాల్లో ప్రతిష్ఠించి పురవీధులలో గ్రామోత్సవం నిర్వహించారు. భక్తులు స్వామి వార్లకు వార్లు పోసి టెంకాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. గ్రామోత్సవంలో పెద్ద ఎత్తున నర్రావారి వంశస్థులు పాల్గొన్నారు.
హలో హలో భక్తులకు విజ్ఞప్తి, నర్రావారిపాలెం నందు నూతనంగా నిర్మిస్తున్న శ్రీ నాగదేవత దేవాలయంలో నిర్మించ
సంతమాగులూరు పోస్టాఫీసులో సోమవారం అర్ధరాత్రి దుండగులు చోరీకి విఫలయత్నం చేశారు. మంగళవారం ఉదయం కార్యాలయం తాళాలు పగలగొట్టి ఉండడాన్ని పోస్ట్ మాస్టర్ రాంబాబు గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలాన్ని పోలీసులు పరిశీలించారు. లాకర్ తెరుచుకోకపోవడంతో దొంగలు వెనుదిరిగారని, ఎటువంటి ఆస్తి నష్టం జరగలేదని పోలీసులు ప్రాథమికంగా నివారించారు. అద్దంకిలో మంగళవారం రాత్రి శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఊరేగింపు వైభవంగా సాగింది. వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవాన్ని పురస్కరించుకొని అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని విశేషంగా అలంకరించి పల్లకిలో పురవీధుల్లో ఊరేగించారు. భక్తులు భారీ సంఖ్యలో పాల్గొని అమ్మవారి సంకీర్తనలతో ర్యాలీ నిర్వహించారు. ఆధ్యాత్మిక శోభతో పట్టణ పురవీధులన్నీ కోలాహలంగా మారాయి.
అమ్మవారి దేవస్థానం నుంచి పొట్టి శ్రీరాముల బొమ్మ వరకు అమ్మవారి పల్లకీ సేవా కార్యక్రమం జరుగుతూ ఉన్నది. కావున భక్తమహాశయులందరూ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం.
పీజీఆర్ఎస్ లో వచ్చిన ఫిర్యాదుల మేరకు ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న అద్దంకిలో క్షేత్రస్థాయి పరిశీలన చేపట్టారు. పాత రెవెన్యూ కార్యాలయం, ఆటోనగర్, రామాయపాలెం ప్రాంతాలను ఎంఆర్ఓ శ్రీచరణ్ కలిసి తనిఖీ చేశారు. క్షేత్రస్థాయిలో వాస్తవ పరిస్థితులను పరిశీలించిన అనంతరమే అర్జీలపై తగిన నిర్ణయం తీసుకుంటామని ఆర్డీఓ స్పష్టం చేశారు. కార్యక్రమంలో సర్వేయర్ శ్రీలక్ష్మి పాల్గొన్నారు. అద్దంకి న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.